బీసీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సవితి తల్లి ప్రేమను చూపిస్తున్నాయన్నారు జిల్లా బీసీ యువజన సంఘం అధ్యక్షులు నర్సింగోజు శ్రీనివాసు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన బీసీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వైఖరిని నిరసిస్తున్నామన్నారు. అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం బీసీలకు ముష్టి వేసినట్లుగా బీసీ సంక్షేమానికి మూడు వేల మూడు వందల కోట్లు కేటాయిస్తే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది వేల రెండు వందల కోట్లు కేటాయించిందన్నారు. బీసీఏ ప్రధానిగా ఉన్నప్పటికీ బీసీలకు న్యాయం జరగడం లేదంటూ ఎన్ని పోరాటాలు చేసినా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారన్నారు. బీసీలు తిరగబడే రోజులు వస్తాయని, బీసీల సంక్షేమానికి పాటుపడని ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి బీసీల పట్ల వైఖరి ఏదైతే ఉందో, మొన్న చూసుకున్న కేంద్ర బడ్జెట్లో నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లల్లో బీసీలకు దేశవ్యాప్తంగా తీవ్రంగా అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రంతో పాటు యావత్ దేశంలో ఉన్న బీసీలందరికీ కూడా, తెలంగాణ కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా యావత్ బీసీలకి అన్యాయం జరిగింది. కేంద్ర బడ్జెట్లో బీసీ సంక్షేమానికి ముష్టి వేసినట్టు మూడు వేల మూడు వందల కోట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అవి ఏ మూలకు సరిపోతాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీసీలను అవమానపరిచే విధంగా ఉన్నది. ఏదైతే బడ్జెట్ ఉందో బీసీలకు తొమ్మిది వేల కోట్ల చిల్లర పైచీలకు కేటాయించి బీసీలను బాగా అవమానపరిచే విధంగా ఉన్నది. అదేవిధంగా కేంద్రంలో కూడా చేపట్టిన budget zero point five percent కూడా కాదు. బీసీలు ఉన్న జనాభా యాభై ఆరు పర్సెంట్ అయితే ఇచ్చింది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇచ్చారు. బీసీలని ఇలాగే అవమానపరుచుకుంటూ పోతే ఇప్పుడు జరగబోయే లోకల్ ఎలక్షన్లో మీకు తగిన బుద్ధి చెప్తామని మేము కేంద్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.